హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఆ, ఏంటంటే మనం ఇండియాలో ఇంట్లో పెంచుకుంటేనే ఫ్రూట్స్ అవి ఉంటాయి. కానీ ఇక్కడ మాకు చక్కగా పార్క్స్కి వెళ్తే మంచి ఫ్రూట్స్ ట్రీస్ కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇది సమ్మర్లో. అయితే మేము అలా పార్క్ వెళ్ళినప్పుడు ఆ, కొన్ని కొన్ని ఫ్రూట్స్ మేము చూసాము. అవి మీకు కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేది యాపిల్ అండి. ఇంతకుముందు చూపించింది ఏంటంటే కుకింగ్ యాపిల్ అనమాట. ఇంకా ఇన్- మేము ముందు చూపిస్తాం, ఇంకా ముందు చూపిస్తాము. అదైతే కనుక ఏంటంటే అది ప్లమ్. అయితే ప్లమ్స్ యాక్చువల్గా అవి రాలవు, బట్ ఏంటంటే గాలికి కొన్ని కొన్ని రాలిపోయినాయి అన్నమాట. ఇంకా అది కూడా మేము కలెక్ట్ చేసాం. ఈ ప్లమ్స్ ఎలా ఉంటాయంటే పచ్చివి జస్ట్ లైక్ రేగిపళ్ళలాగా ఉంటాయన్నమాట. జస్ట్ నేను ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇక్కడ నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది మీకు నేను చూపిస్తున్నాను అనమాట. అది సమ్మర్లో సమ్మర్లో అయితేనండి అసలు అంటే I mean అదొక బ్యూటీ ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ, ప్రతి పార్క్ కూడా ఏదో ఒకటి మనకి నేచర్ ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది కదండి. ఆ టైప్లో చూశారు కదా, ఇప్పుడు ఇవి రేగిపళ్ళలాగా ఉన్నాయి కదా. మ్, మన ఇండియా గుర్తొచ్చిందండి ఒకసారి నాకు.